అక్కన్నపేట జెడ్పీటీసీ జనరల్ స్థానంలో ఎస్టీ అభ్యర్థులను ప్రకటించి బీజేపీ టీఆర్ఎస్లో చిత్తశుద్ధిని చాటుకోవాలని ఎస్టీ సెల్ నాయకులు బిక్యా నాయక్, తిరుపతి నాయక్ అన్నారు. ఎస్టీ సెల్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్పై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. రోస్టర్ పద్ధతిలో రిజర్వేషన్లు మారాయే తప్ప మంత్రి ప్రమేయం లేదని స్పష్టం చేశారు. రాజకీయ ఉనికి కోసమే పసలేని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో భుక్యా సరోజన, బానోతు భాస్కర్ నాయక్, భుక్యా రమేష్ నాయక్, భుక్యా మోహన్ నాయక్, బానోతు సోమానాయక్, గుగులోతు రాజు నాయక్, లావుడ్యా కైలు నాయక్, గుగులోతు రవీందర్ నాయక్, బాబుసింగు, మాలోతు రంగానాయక్ తదితరులు పాల్గొన్నారు.
అయితే ఆ రోజు రిజర్వేషన్ ప్రకటించే సమయంలో హుస్నాబాద్ ఆర్డీఓ ఆఫీస్లో అది రిజర్వేషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధంగా అది గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఏదైతే రోస్టర్ పద్ధతిలో జరగడం జరు జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయం. అందులో తెలుసు, ఆ నిజం ఏదో తెలుసుకోకుండా బీజేపీ గిరిజన సోదరులు, టీఆర్ఎస్ గిరిజన సోదరులు వాళ్ళు ధర్నాలు చేయడం, మంత్రి గారి మీద ఏదో మంత్రి గారే చేసినట్టు ఆయన మీద అవాకులు చవాకులు పేలడం అది కరెక్ట్ కాదు. కొంచెం నిజం ఏదో తెలుసుకోండి. అదే అదే మంత్రి గారు ఈరోజు అభివృద్ధి చేయడంలో ముందంజలో ఉన్నారు. గిరిజన తండ్రుల్లో మొన్నటి మొన్న వారం రోజుల క్రితం మా తిరుపతి నాయక్ గారు విన్నపం చేసినట్టు అక్కన్నపేట గ్రామీణ గిరిజన ప్రాంతాలలో తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. సీసీ రోడ్లకు కానీ, మరమ్మతులు కానీ, సదుపాయాలకు కానీ. అదేవిధంగా మన బంజారా భవన్లో నలభై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. దాని సదుపాయాలకు ఇంకా కొన్ని నిధులు కూడా కేటాయిస్తున్నాం, దాన్ని కూడా వినతి పత్రం ఇచ్చినాం. అదేవిధంగా మనం అడగక ముందు సీసీ రోడ్డు మంజూరు చేసి దాన్ని సీసీ రోడ్డు పోయించడం, దానికి స్ట్రీట్ లైట్లు, దాన్ని పోలు పెట్టించడం, ఇవన్నీ మేము ముందుండి చేస్తున్నాం. దీని అభివృద్ధి అన్నారా? ఇంకేమంటారు? అందులో బాగా మొన్న మిర్జాపూర్లో, ఇప్పుడు హుస్నాబాద్ మండలం మిర్జాపూర్లో జిల్లెలగడ్డ నుంచి ఎస్సీ కాలనీ వరకు రోడ్డు శాంక్షన్ చేయడం, మళ్ళీ హనుమాన్ టెంపుల్ నుంచి వెళ్ళి కేశాపూర్ వయా అది రోడ్ శాంక్షన్ చేసి ఎస్టిమేట్ పంపించినాం. దాన్ని కూడా బస్సు ఏర్పాటు, బస్సు అట్లాగే వెళ్ళడానికి దాన్ని కూడా మాట్లాడి ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా అభివృద్ధి జరుగుతుందంటే దానికి కారణం ఏంటో మీరు తెలియజెప్పగలరు. గిరిజన సోదరులు ఒకటి గమనించాలి ఏంటంటే, ప్రతి విషయంలో మంత్రి గారు ఏం పని చేయడం లేదు, ఇది చేస్తలేడు, వా చేస్తలేడు, రిజర్వేషన్ మాకు అన్యాయం జరుగుతుంది. అన్యాయం ఎక్కడ జరిగింది? ఇవాళ మేము జనరల్ స్థానంలో హుస్నా అక్కన్నపేట కానీ హుస్నాబాద్ జడ్పీటీసీ స్థా సీట్లు జనరల్ వచ్చింది. మా అభివృద్ధి ఏమో చెప్పలేము. రేపు మంత్రి గారు తెలుసుకుంటే మాకు గిరిజన ఒక అవకాశం ఇస్తాడు. ఏ వేయడానికి ఎందుకు అంటున్నాం? ఏమో చెప్పలేము, ఇస్తాడు కావచ్చు. మరి ఆయన గెలిచే అవకాశం ఉన్నాయి, ఆడ గిరిజన తండాలు ఎక్కువ ఉన్నాయి, మరి ఎస్టీకి ఇస్తే గెలుతాం గెలుతాం అందరిని కూర్చొని పెట్టుకొని మాట్లాడి ఆ నిర్ణయం తీసుకుంటే తీసుకోపోవచ్చు. దాని మీద మనం మాట్లాడే అధికారం హక్కు లేదు.
లేని వ్యక్తులు మాట్లాడడం, వారి యొక్క ఎదుగుదలను ఓర్వలేక అసత్య ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
మరి ఈ ప్రక్రియ, ఈ రిజర్వేషన్ ప్రక్రియ అనేది రోస్టర్ పద్ధతిలో జరిగింది. మరి రాజ్యాంగాన్ని, అధికారులను తప్పుపట్టినటువంటి బీఆర్ఎస్ బీజేపీ నాయకులు వాళ్ళు విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఖబర్దార్, గతంలో గత పది సంవత్సరంలో ఎలాంటి తండాల్లో అభివృద్ధి నోచని తండాలను మరి ఎన్నో కోట్ల రూపాయలు తెచ్చి తండాలను అభివృద్ధి చేస్తూ ఉంటే మంత్రి పొన్నం ప్రభాకర్, మరి పొన్నం ప్రభాకర్ మీద అసత్య ఆరోపణలు చేస్తున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మరి ఇంకోసారి ఆరో ఆరోపణలు చేస్తే తగిన గుణపాఠం చెప్తాం. మరి హుస్నాబాద్ కొన్ని స్థానాల్లో జెడ్పీటీసీ, ఎంపీపీ జనరల్ అవడం అయింది. మరి మా కాంగ్రెస్ పార్టీ మా చిత్తశుద్ధి ఏందో మేము నిరూపించుకుంటాం. అక్కన్నపేట జెడ్పీటీసీ స్థానంలో జనరల్లో మాకు ఎస్టీకి కేటాయించే విధంగా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మెప్పించి మేము ఎస్టీలకు కేటాయించే విధంగా తీసుకొస్తాం. అదే మీకు దమ్ముందా? మీకు బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఇప్పటికైనా మీకు కేటాయించండి, మేము మా పార్టీ మా అధిష్టానం మెప్పించి మీ ఎస్టీకి కేటాయిస్తామని, కేటాయించేలా మేము మా మా అధిష్టానాన్ని మెప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎన్నో విధాలుగా ఈ ఈ నియోజకవర్గంలో అనేక తండాలు, నూట నాలుగు తండాలు ఉన్నాయి. అన్ని స్పెషల్ ఫండ్లు, డెవలప్మెంట్ ఫండ్లు, అన్న మంత్రి గారి ఫండ్, ఎమ్మెల్యే ఫండ్, అన్ని ఫండ్లు తెచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తూ ఉంటే మరి అలాంటి గొప్ప నాయకుడిని విమర్శన చేయడం వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, ఇంకోసారి గిరిజన పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంత్రి గారిని ఇంకోసారి విమర్శిస్తే తగిన తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ గురించి అవాకులు చెవాకులు చేస్తున్న నాయకులకు, మా ప్రతిపక్ష నాయకులకు మేము ఒకటే సూటి ప్రశ్న ఇస్తున్నాం. ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటై కాంగ్రెస్పై కావాలనే విమర్శ చేస్తున్నారు మంత్రి గారిపై. సూటి ప్రశ్న ఏమిటంటే, అదే అక్కన్నపేట జనరల్ స్థానం, హుస్నాబాద్ జనరల్ స్థానం ఉంది. మేము మీరు ఆ జనరల్ స్థానంలో ఎస్టీ వాళ్ళు కేటాయిస్తారా? ఆడ ఎస్టీ రిజర్వ్ మీరు ఎస్టీ స్థానాన్ని కేటాయిస్తారా అని మేము ప్రశ్నిస్తున్నాం. గిరిజనులు కేటాయిస్తారా? ఈరోజు మంత్రి గారిపై అవాకులు లేనిపోని అభాండాలు, ఇంత అభివృద్ధి చేస్తున్న అక్కన్నపేట మండలాన్ని ఈరోజు పన్నెండు కోట్లు ఇచ్చి డెవలప్మెంట్ చేస్తున్న పొన్నం ప్రభాకర్ గారి మీద చెవాకులు అవాకులు చేస్తే సహించేది లేదు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా మరియు బీఆర్ఎస్ నాయకులు, ఇది మీరు గమనించగలరు. ఎప్పుడైనా పనిచేసే వారి మీద మీరు విమర్శలు చేస్తే, ఈరోజు ఎల్లమ్మ చెరువు కట్ట చూడండి, గత పదిహేను పది పది సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేనులో శంకుస్థాపన చేసింది మీరు. ఇప్పటిదాకా ఎల్లమ్మ చెరువు కట్టను మీరు అభివృద్ధి చేశారా? ఇవాళ చూడండి పోయి ఎంత అభివృద్ధి జరుగుతుందో. హుస్నాబాద్ స్టాచ్లు చూడండి ఎంత అభివృద్ధి జరుగుతున్నాయనేది.
హుస్నాబాద్ను చూడండి, ఇంకో రెండు సంవత్సరాలు చూడండి, హుస్నాబాద్ ఇది హైదరాబాద్ అని చూడడానికి మనం ఎలా ఉంటుందని మీరు చూడండి. ఈ ఇంత చేస్తున్న అభివృద్ధి చేస్తున్న మంత్రి గారిపై మీరు విమర్శలు చేయడం మీ విఘ్నతకి వదిలేస్తున్నాం.
ఈ టీఆర్ఎస్ వాళ్ళు, ఈ ఈ మన బీజేపీ వాళ్ళు ఎన్నో కథలు పడతారు, మాట్లాడతారు. ప్రతి హుస్నాబాద్లో ఇరవై వార్డు కౌన్సిలర్కు వాళ్ళు టీఆర్ఎస్గా, వీళ్ళు బీజేపీయా, వీళ్ళు కాంగ్రెస్ అని చూడకుండా ప్రతి పొన్నం ప్రభాకర్ ప్రతి ఒక్కళ్ళకు వార్డుకు యాభై లక్షలు ఇచ్చిండు. ఎవరికేం తక్కువ చేసిండు? ఖబర్దార్ అని చెప్తాను, టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకు ఒక్క పొన్నం ప్రభాకర్ అన్న గురించి ఒక్క మాట మాట్లాడితే మర్యాద ఉండదు. ఫస్టే చెప్తున్నాం, అందరికీ నా వాళ్ళనే చూస్తాడు కానీ ఎవరిని తక్కువ అని చూస్తలేడు. ఏ ఏం ఏం చూడలే, ఏం ఇయ్యలే, మస్తు ఫండ్ ఇచ్చిండు.